రాజన్న గారి నాయకత్వం, జై telangana.
ముందుగా అందరికీ నమస్కారం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి నా యొక్క నమస్కారాలు. పిలవగానే వచ్చిన బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా నమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో పెట్టింది కోటగా, టీఆర్ఎస్కు పట్టు కోటగా ఉండే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని ఈరోజు డాక్టర్ తాటికొండ రాజయ్య గారి ఆధ్వర్యంలో కంచుకోటగా టీఆర్ఎస్ పార్టీని తయారు చేస్తే అనేక మార్లు రాజకీయంగా ఎన్నో కుట్రలు చేసి, ఎంతో కుతంత్రాలు చేసి ఒక ఎదిగిన వ్యక్తిని అణచదొక్కే ప్రయత్నం, ఒక దళితుని అణచదొక్కే ప్రయత్నంలో భాగంగా రాష్ట్రమంతటా కాంగ్రెస్ హవా ఉన్నప్పటికీ మేము టీఆర్ఎస్ కార్యకర్తలం చాలా కష్టాలు కష్ట నష్టాలకు ఓర్చి ఎక్కడ కూడా స్వలాభం ఆశించకుండా కేసీఆర్ గారు సూచించిన ఏ వ్యక్తికైతే టికెట్ ఇస్తారో ఆ వ్యక్తి వెనకాలే నడవాలన్నది మా పార్టీ యొక్క నియమ నిబంధనలు. కేసీఆర్ ఆధ్వర్యంలో మేము అలాంటి క్రమశిక్షణ కలిగిన నాయకులుగా మేము telangana ఉద్యమంలో కూడా పాల్గొన్నాం. ఎంతో కష్టపడి ఒక దళిత బిడ్డగా ఉండి కూడా ఎంతో కష్టపడి మూడు నాలుగు సార్లు పోటీ చేస్తే కడియం శ్రీహరి మీద ఒకసారి కాంగ్రెస్ నుండి పోటీ చేస్తే రాజేష్ సార్ గెలవడం జరిగింది. అప్పుడున్న సమయంలో telangana ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న తరుణంలో బిడ్డలు బలై బలైపోతుంటే ఎక్కడ కూడా దళిత బిడ్డలే ఆత్మహత్యలు, ధూమ్ధామ్ కళాకారులు కావచ్చు, ఎక్కువ telangana ఉద్యమంలో పోరాడింది దళిత బహుజన సోదరులు సోదరిమణులు. అట్లాంటి కష్టం చూసి ఎంతో కష్టాల కోర్చి ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ సెంట్రల్లో అధికారం, రాష్ట్రంలో అధికారం ఉన్న పార్టీని నా telangana రాష్ట్ర సాధనలో నేను భాగస్వామ్యం కావాలి, నాకంటూ ఒక చరిత్రలో ఒక పేజీ అంటూ ఉండాలని త్యాగం చేసి మళ్ళీ బై ఎలక్షన్స్లో అదే కడియం శ్రీహరి మీద అత్యధిక మెజారిటీతో గెలవడం జరిగింది. ఇక telangana ఉద్యమంలో ఆయన పాత్ర లేదు. telangana ద్రోహి కింద పనిచేసిన కడియం శ్రీహరి గారు ఎక్కడ రాజకీయ పలుకుబడి లేక, పదవి లేకపోతే ఆయనకు నిద్ర పట్టదేమో, మళ్ళీ టీఆర్ఎస్లో జాయిన్ అయ్యి మెల్లమెల్లగా మెల్లమెల్లగా వచ్చిన కాంచి కేసీఆర్ కూడా ఎక్కడ కూడా ఆయన తక్కువ చూపు చూడలేదు. రాగానే ఎమ్మెల్సీ ఇచ్చి మళ్ళీ ఎంపీ టికెట్ ఇచ్చి డిప్యూటీ సీఎం చేసి ఉన్న పదవి తీసేసి డిప్యూటీ సీఎం చేసి అన్నీ చేస్తే మొన్న అనేక పలుమార్లు రాజయ్య గారు అడుగుతుంటే, కడియం శ్రీహరి గారు అడుగుతుంటే మూడు సార్లు రాజయ్య గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. అట్లాని రాజయ్య గారికి సమాధానం చెప్పి కడియం శ్రీహరికి ఇస్తే మా మేమందరం కష్టపడి గెలిపించినాం. అయినా కూడా బిడ్డకి కూడా ఎంపీ టికెట్ ఇచ్చినప్పటికీ బిడ్డకు ఇంతకుముందు ఎక్కడ కూడా ఆమెకంటూ ఒక పేరు లేదు, పేరు ఊరు అడ్రస్ లేని ఆమెకు అయినా శ్రీహరి గారు ఉన్నాడు కదా పెద్ద మనిషి అని పార్టీలో టికెట్ ఇచ్చి మూటలు కట్టి మంచి భోజనం పెట్టి నీకు టికెట్ ఇస్తే నీకు ఒక ఫేమ్ వచ్చినాక, టీఆర్ఎస్ అభ్యర్థి అని ఫేమ్ వచ్చినాక, ఒక పేరు వచ్చినాక నువ్వు పార్టీకి ద్రోహం చేసి నిన్ను ఇంట్లో వండుకున్నట్టు తీసుకొచ్చి నిన్ను ఒక రాజకీయ భిక్ష పెట్టిన కేసీఆర్ గారికి వెన్నుపోటు పొడిచి మళ్ళీ నువ్వు కాంగ్రెస్ పార్టీలకు పోయినావు. కేవలం నీ బిడ్డ భవిష్యత్తు కోసం మా టీఆర్ఎస్ కష్టాన్ని, కార్యకర్తల కష్టాన్ని నువ్వు పణంగా పెట్టే రైట్స్ నీకు ఎక్కడున్నాయి? ఊకే అభివృద్ధి అభివృద్ధి నీతికి నిజాయితీకి మారిపోయారు. నువ్వు కేసీఆర్ దగ్గర నీ బిడ్డ నువ్వు మూటలు తెచ్చుకున్న సంగతి కాదా? ఒకప్పుడు నువ్వు నీ ఆస్తులు ఎంత, ఇప్పుడు కేటీఆర్ని పట్టుకుని నీ ఆస్తులు ఎంత అంటావు. కేటీఆర్ని విమర్శించే స్థాయి అనేది ఖబర్దార్. ఈ నియోజకవర్గంలో మాదిగ బిడ్డల అత్యధిక జనాభా మేము ఉన్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నియోజకవర్గంలో నువ్వు మాదిగ క్యాసెట్, కులం క్యాసెట్ వేసుకొని నువ్వు ఒక్కడివే, నువ్వు జీరో పాయింట్ పాయింట్ ఉండదు నీ నీ కుల కులము. అట్లాంటిది నీకు ఎమ్మెల్యే ఎంపీ ఒక్క ఇంట్లోనే. ఇప్పుడు ఇక్కడికి వచ్చి చిచ్చులు పెట్టినావు. పాపం ఒక ఆడపడుచు మా దళిత బిడ్డ ఇందిర గారు కూడా కష్టకాలంలో పార్టీని ఆదుకొని ఎంతో కష్ట నష్టాలకు ఓర్చుకొని ఆమె ఎమ్మెల్యేగా రెండుసార్లు పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అట్లాంటి ఆమె దగ్గర మళ్ళీ పోయి నువ్వు అక్కడ కూడా పుల్లలు పెట్టే కార్యక్రమం. నువ్వు నిజంగా నువ్వు నీతిగల్లోడు అయితే ఇప్పుడు మళ్ళీ ఒక పార్టీ నుండి గెలిచి ఒక పార్టీ సభ్యత్వం మీద గెలిచి ఇంకో పార్టీ పోవడం అది నీతి నీతి నిజాయితీయా? దాని పేరేనా నీ దృష్టిలో నీతి నిజాయితీ? దమ్ముంటే రాజీనామా చేయి. అదే డాక్టర్ రాజయ్య గారి మీద గెలిచి చూపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్కారాలు.
జై telangana.
జై telangana.
ఈరోజు ప్రింట్ అండ్ మీడియా మిత్రులందరికీ నా telangana ఉద్యమాభివందనాలు, శరణార్థులు. పిలవగానే వచ్చిన టీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ నా శరణార్థులు. ఈరోజు కడియం శ్రీహరి గారు ఏదో సాధించాను అనే భ్రమలో ఉన్నాడు. అది కాదు. సాధన అంటే డాక్టర్ తాటికొండ రాజయ్య గారిది. కాంగ్రెస్ పార్టీని వీడి రాజీనామా చేసి మళ్ళీ నిలబడి దమ్ము ధైర్యంతో నీ మీద హై పెచ్చుతో గెలిచిన డాక్టర్ రాజయ్య గారు ఎక్కడా, మీరెక్కడా?
రెండోది, మీకు టీఆర్ఎస్ ప్రభుత్వంలో టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ చేసిన మొదటి తప్పు ఏంటిదంటే, ఆయన దృష్టిలో గొంగలి పురుగునైనా కౌగలించుకుంటానన్న ఒకే ఒక నినాదంతో నిన్ను తీసుకొచ్చి ఎన్నో పదవులు ఇచ్చి ఎక్కడనో స్పీడ్ పక్క పండి కూర్చోబెట్టుకొని ఆయన చేసిన ఆయన ఘనత ఎక్కడా? ఈరోజు కాంగ్రెస్ పార్టీలో గాంధీ భవన్లో ఎక్కడో కూర్చున్న మూలకు అక్కడ వాళ్ళు నీకు ఇచ్చిన పార్టీ ఘనత ఎక్కడా? దయచేసి ఇలాంటి దుష్ప్రచారాలు కేటీఆర్ని కానీ కేసీఆర్ని కానీ రాజయ్య గారిని కానీ చేయకండి. ఎందుకంటే మీరు టీఆర్ఎస్ పార్టీలో గెలిచి రాజీనామా చేయకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మీరు అర్హులవుతున్నారు. అది మీకు మంచిది కాదు. ఎందుకంటే వంట వార్పు కాంచి మొదలుపెట్టి ఈ కార్యకర్తలు తెలంగాణను కొట్లాడి తెచ్చుకొని ఇవాళ ఒక టేబుల్ మీద పెట్టుకుంటే జనంలో ఏదో ఒక పిచ్చి ఆలోచనతోటి నా రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా, లక్ష రూపాయల నుంచి రెండు వేలు రెండు లక్షలు మాఫీ చేస్తా, తులం బంగారం ఇస్తా, ఇంటికి ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పగానే మేము ఈ ఉమ్మడి జనం అందరు ఏదో నమ్మి ఒక మార్పు తెచ్చుకుందాం, ఈయన రెండు వేలు ఇచ్చిన నాలుగు వేలు ఇస్తాడట అని ఒక భావనతోటి మాత్రం నీకు ఓటేసింది తప్ప కాంగ్రెస్ పార్టీ ఏదో వచ్చి కదిలిస్తుందని చెప్పేసి మీకు ఓటేయలేదు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఇచ్చిన హామీల మీద సైకిల్ తొక్కండి. ఏదో హైడ్రా అని చెప్పేసి ఈ హామీలను అన్ని ఇక్కడ తొక్కేసి హైడ్రా హైడ్రా మీద మీరు కసరత్తు చేసి వీళ్ళందరినీ మర్చిపోయేటట్టు చేస్తారు తప్ప జనం మర్చిపోరు సుమా. నాలుగు వేలంత మాత్రం నీ కాడికి వచ్చిండ్రు. రేపు రాబోయే కాలానికి అట్టడుగుతూ మిమ్మల్ని ఎక్కడో అడుగున తొక్కి వాళ్ళు ముందుకు వస్తారు. ఖబర్దార్, మీరు వచ్చిన హామీలను మాత్రమే మీరు రిలీజ్ చేయండి దయచేసి. ఈరోజు కడియం శ్రీహరి గారు ఇన్ని చేసుకుంటూ టీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్లోకి ఎందుకు పోయినావు అని మా నాయకులు మేము అందరం అడిగితే ఆయన ఇచ్చిన మాట ఒక్కటే, నేను లింగాలఘన్పూర్ మండలానికి మొత్తం నేను కొన్ని హామీలు ఇచ్చాను, నా నియోజకవర్గానికి కొన్ని హామీలు ఇచ్చాను, టీఆర్ఎస్ పార్టీ వల్ల లైన్లో లేదు, ఇవాళ నా హామీలన్నీ ఖరాబ్ అయిపోతాయి, నా ఇజ్జత్ పోతుంది, నేను ఏదో అనుకున్నా ఏదో అయింది, నేను ఇలా అందులో పోయి నా హామీలన్నీ నెరవేరుస్తా అన్నావు. ఈ రోజు వరకు పదకొండు నెలలు అవుతుంది, జీడికల్లు దేవస్థానం రోడ్డు ఏమైంది? కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చేటప్పుడు ఒక చిన్న కార్యకర్త నిన్ను నిలబెట్టి అడిగింది, ఆ రోజన్నా మీకు సిగ్గుగా లేదా? ఆ రోజు ఏం అడిగింది? అయ్యా కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తుండ్రు కానీ తులం బంగారం ఏది అని అడిగింది. ఆమెకు ఏదో ఒక సమాధానం చెప్పి తప్పుకున్నారు తప్ప మీరు అలాంటి వాళ్ళు ఇవాళ దేశం మీద మొత్తం అడగడానికి సిద్ధంగా ఉన్నారు. కళ్యాణ లక్ష్మి చెక్కులు, బంగారము ఇవన్నీ మీరు ఇలాంటివి నెరవేర్చి మీరు ముందుకు పోవాలి. పార్టీలో మీకు ఒక్కసారి అవకాశం వచ్చింది, అవకాశాన్ని నిలబెట్టుకొని మీరు ఇచ్చిన హామీలన్నీ ముందుకు తీసుకుపోవాలి. ఇలాంటి కానీ కాంగ్రెస్ పార్టీలో పోయినంత మాత్రాన నువ్వేదో పెద్ద పుడింగు అని చెప్పేసి కింది వాళ్ళని చులకన చూపు చూసి వాళ్ళని వీళ్ళను చిన్న చిన్న సూపులతోటి ఏదో ఎత్తుపోటు మాటలతోటి ఇలా కేటీఆర్ ఆస్తులు అడిగేంత శక్తి నీకు లేకుండా మీరు అడిగినరు. అయినా ఆస్తులు చూపెట్టడానికి కేటీఆర్ రెడీ. మీ రేవంత్ రెడ్డి వచ్చి ప పదకొండు నెలలు అవుతుంది, మీ ఆస్తులన్నీ కూడా పెట్టుకుర్రో చూపెట్టాలంటే మా టీఆర్ఎస్ పార్టీ కూడా దమ్ము ధైర్యం ఉంది. ఆ రోజు కూడా వస్తుంది. ఖబర్దార్ బిడ్డ, మీ పనులు మీరు చేయండి, మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చరు తప్ప పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు అని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా టీఆర్ఎస్ అందరికీ జై తెలంగాణ, జై Telangana.
జై తెలంగాణ.
Thank you.
ఈనాటి పత్రికా సమావేశానికి హాజరైనటువంటి టీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ, మీడియా మిత్రులకు ముందుగా జాతీయ పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు మీడియా మిత్రులందరికీ పార్టీ తరఫున నా తరఫున తెలియజేస్తున్నాను. ఈరోజు రేవంత్ రెడ్డి గారు చూసినట్టయితే ఆయన హామీలనే ఫోర్ ట్వంటీ పెట్టిండు. ఒక ఖైదీకి ఇచ్చే నెంబరే ఎక్కువ శాతం పెద్ద నేరస్తునికి ప్రభుత్వం ఫోర్ ట్వంటీ ఇస్తూ ఉంటుంది. అది తాను చెప్పుకోకనే చెప్పుకున్నట్టుగా ఫోర్ ట్వంటీ హామీలే అని చెప్పి ఒక ఖైదీకి బెస్ట్ అవార్డు ఏదో తానే ప్రకటించుకున్నాడు. ఈరోజు రాష్ట్రంలో ప్రజాపాలన అని మొదలు పెడతా అని చెప్పి ప్రజా వ్యతిరేక పాలన నడుస్తూ ఉంది. హైడ్రాతోటి హైదరాబాద్లో అల్లర్లు సృష్టించి పేదవారి కడుపును కొట్టినాడు. అదేవిధంగా ఇవాళ లగిచర్ల గ్రామంలో ప్రజాసేకరణ చేసి నీ ఎమ్మెల్యేలు గాను మినిస్టర్ ముఖ్యమంత్రి అయినా పోయి అక్కడ నచ్చ చెప్పి భూములు తీసుకోవాలి తప్ప ఏకంగా కలెక్టర్నే పంపించడం వల్ల తాను ముందుగానే స్కెచ్ చేసి కలెక్టర్ పైన అలజడి చేస్తారు. కలెక్టర్ పైన దాడి జరిగింది, వారి అందరి మీద కేసు పెట్టవచ్చునని ప్రభుత్వ ఉద్యోగులను ఉసిగొల్పి ఈరోజు ప్రభుత్వ ఉద్యోగ సంఘాలను కూడా ప్రెస్ మీట్లు పెట్టి ఆ గ్రామం పైన అణచివేయాలని చూస్తూ ఉన్నారు. నువ్వు నిజంగానే ప్రజాపాలన అనుకుంటే ఆ గ్రామానికి విద్యుత్ సరఫరా ఎందుకు బంద్ చేస్తూ ఉన్నావు? నెట్ ఎందుకు బంద్ చేస్తూ ఉన్నావు? మీడియాను ఎందుకు పోనిస్తలేవు? నీ ప్రజా వ్యతిరేక పాలనకు త్వరలోనే నీ గద్దె దిగడమా? స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి రాష్ట్రంలోని ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా కడియం శ్రీహరి గారు విజయోత్సవ జిల్లా పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు రాష్ట్రంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం మూడు నెలల్లో పడిపోతుందని మొదగా మాట్లాడిన వ్యక్తి మన స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు. అటువంటిది నువ్వు కాంగ్రెస్లో చేరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలందరినీ నీ టీడీపీ నుంచి వచ్చిన వారిని గుంజుకొని టీఆర్ఎస్ పార్టీనే అబస్పాలు చేయాలని చూసినావు. అదే నీకెంత మాత్రం రాజకీయంగా నువ్వు చేసిన ఉపాధ్యాయ వృత్తికి మంచిది కాదు. ఇప్పటికైనా నీకు భిక్ష పెట్టినటువంటి కేసీఆర్ పైన, మా రాజన్న పైన కానీ హరీష్ రావు, కేటీఆర్ పైన విమర్శలు చేయకుండా నీవు ఏం చేసినావో పార్టీ మారి అదంతా పార్టీ శ్రేణులు కానీ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. స్టేషన్ ఘన్పూర్లో మొదటి పత్రికా సమావేశంలో మీడియా మిత్రుడు మోహన్ అనే వ్యక్తి, సార్ మీరు పార్టీ మారుతున్నట్టు కొన్ని పత్రికల్లో వస్తూ ఉంది, దానిపైన మీరు మీ సందేహం ఏంటి, మీ వివరణ అన్నప్పుడు ఆ విలేకరిని చూడకుండా కూడా నువ్వేం మాట్లాడుతున్నావు, నా ఏజీ గౌరవమే, నేను అన్ని పదవులు చేసినాను, ఉమ్మడి రాష్ట్రంలోనే ఐదు నుంచి పది మంది వ్యక్తులలో గుర్తుపెట్టే, సమాజం అంతా గుర్తుపెట్టే వ్యక్తిని నేను, నువ్వు అలా మాట్లాడకూడదని సీరియస్గా వార్నింగ్ ఇచ్చినావు. తదుపరి చేసినటువంటి నీ కార్యక్రమం ఏంటిది? నువ్వు అదేవిధంగా ఏబిఎన్లో కూడా రాధాకృష్ణ గారికి కూడా నేను పార్టీ మారవలసిన అవసరం లేదు, నేను ఉప ముఖ్యమంత్రి కేసీఆర్ దయ వలన చేసిన ఏమున్నా పై స్థాయి ముఖ్యమంత్రి కదా, దానిపైన ఆశ లేదన్నావు. నువ్వు టీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారు ఒక కుడిభుజంలా చూసుకుంటే కాంగ్రెస్ వారు చూస్తున్న నీ యొక్క కుర్చీ విలువేందో నీ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాను. కావున రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా ప్రజాపాలన మీద దృష్టి పెట్టి ప్రజలకు అవసరం ఉన్న ఏందో తెలుసుకోవాలి తప్ప ప్రజా వ్యతిరేకం చేస్తే ప్రజలు ఇబ్బంది పడుతున్నారని. అదేవిధంగా కులగణన అన్నావు, కులగణన ఏ కులమో ఏందో నువ్వు ఆధార్ కార్డు అంతవరకే తీసుకుంటే అయిపోతుంది తప్ప కులగణనలో నువ్వు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు కాలాలు పెట్టి ఏ పార్టీ వారు ఏంటిది, వారికి ఎన్ని వెహికల్లు ఉన్నాయి, ఒక వ్యక్తి ఓ పది వెహికల్లు కొనుక్కోవచ్చు కూలీ చేసే ఆటో డ్రైవర్ కానీ, ఆ రిజిస్ట్రే తదుపరి అమ్మవచ్చు. రిజిస్ట్రేషన్ చేయకుండా ఉన్నట్లయితే వాళ్ళు ఏదో లోను అప్పో సప్పో తెస్తే అవన్నీ తన పేరు మీద ఉన్నాయని రానున్న కాలంలో ఏమైనా సబ్సిడీలు వస్తే ఎత్తివేయడానికే ఈ కులగణలో అవన్నీ కాలాలు పెట్టిర్రు. కావున ఇప్పటికైనా కులగణలో మార్పులు చేయాలని, కులం పేరే తప్ప ఇవన్నీ ప్రభుత్వ ఆప్షన్స్ అవసరం లేదని మా పార్టీ తరఫున నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పార్టీ శ్రేణులకు, మీడియా మిత్రులకు ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను. జై జై telangana.
జై telangana.